Telugu ఇండస్ట్రీలో ఉన్న లవబుల్ కపుల్స్లో allu arjun, Sneha Reddy కూడా ఉంటారు. 9 ఏళ్ల కాపురంలో ఒక్కసారి కూడా వార్తల్లో నిలవలేదు ఈ జంట. అంత అన్యోన్యంగా కనిపిస్తూ ఉంటారు. ఇద్దరు పిల్లలతో హాయిగా తన ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు బన్నీ. ఎప్పటికప్పుడు బయట టూర్స్కి వెళ్తూ పూర్తిగా ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు allu arjun. ఇదిలా ఉంటే allu arjun ప్రేమ కథ అసలు ఎలా మొదలైంది, ఎన్నాళ్ళ నుంచి ప్రేమించుకున్నారు, ఆ తర్వాత పెళ్లికి ఎలా ఒప్పించారు అనే దానిపై సోషల్ మీడియాలో ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన కథనాలు బయటకు వస్తున్నాయి. అందులో బన్నీ స్నేహ లవ్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ముఖ్యంగా స్నేహాన్ని చూసిన తొలి చూపులోనే ఆమెతో ప్రేమలో పడిపోయాడు అల్లు వారబ్బాయి. ఆ తర్వాత వెంటపడి మరీ తన ప్రేమను గెలిపించుకున్నాడు. అసలెప్పుడు ఈ కథకు బీజం పడిందనేది తెలియాలంటే కొన్నేళ్లు ముందుకెళ్లాల్సిందే. అప్పటికే బన్నీ ఇండస్ట్రీకి వచ్చి స్టార్ హీరో అయిపోయాడు. మరోవైపు ఇంట్లో పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారు. ఆ సమయంలోనే తన ప్రేమ సంగతి చెప్పి మనసిచ్చిన అమ్మాయితోనే మనువు వరకు వెళ్ళిపోయాడు allu arjun. అయితే స్నేహారెడ్డిని తొలిసారి ఎక్కడ చూశాడో తెలుసా? అర్ధరాత్రి పబ్లో చూశాడని సన్నిహితులు చెప్తూ ఉంటారు. అంత రాత్రిపూట స్నేహాను చూసి ఆమెలో అప్పుడే ఏదో స్పార్క్ని కనిపెట్టాడు బన్నీ. నచ్చిన అమ్మాయి దొరికిన వెంటనే మన సినిమాలో చూపించినట్లుగా గుండెల్లో గంటలు మోగుతాయి కదా, అలానే బన్నీకి కూడా జరిగింది. దాంతో అక్కడి నుంచి తన ప్రేమ కథకు ముహూర్తం పెట్టేశాడు. ఏదేమైనా కొన్నేళ్ల ప్రేమ కథ తర్వాత ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు allu arjun. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.